DHOOTHA MEDIA, power of news.
Telangana మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సొంతంగా ఫోన్ వాడుతున్నారు. అదేంటి సొంతంగా ఎప్పుడు వాడలేదంటారా? అవును, ఆయనకు smart phone వాడకం రాదు. అందుకే సెల్ ఫోన్పై పట్టు సాధించే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి కేసీఆర్ ఎన్నడూ కూడా వ్యక్తిగతంగా ఫోన్ వాడలేదు. సీఎంగా ఉన్న 10 సంవత్సరాలు కూడా ఇతరులతో మాట్లాడేందుకు కుటుంబ సభ్యులు, నేతలు, సిబ్బంది ఫోన్లను ఉపయోగించేవారు. చివరకు కేటీఆర్, కవిత, హరీష్ రావు వంటి వారితో మాట్లాడేందుకు కూడా ఇతరుల ఫోన్లు మాత్రం ఉపయోగించేవారు. అయితే ఇప్పుడు కేసీఆర్ గత ఎన్నికల్లో ఓటమితో వ్యవసాయ క్షేత్రానికి పరిమితమయ్యారు. ఇప్పుడు ఆయన ఖాళీ సమయంలో ఫోన్పై పట్టు సాధించడానికి ప్రయత్నిస్తున్నారు. smart phone వినియోగించే విధానంపై కేటీఆర్ తనయుడు, తన మనవడు హిమాన్ష్ కేసీఆర్కు అవగాహన కల్పిస్తున్నారు. అమెరికాలో చదువుతున్న హిమాన్ష్ ఇటీవల తెలంగాణకు వచ్చారు. సంక్రాంతి పండుగ సందర్భంగా కేసీఆర్ వ్యవసాయ క్షేత్రంలో హిమాన్ష్ మొక్కను నాటారు. ఖాళీ సమయం దొరికినప్పుడల్లా కేసీఆర్తో గడుపుతున్నారు. ఇక ఇటీవల సోషల్ మీడియా ఖాతాను సైతం కేసీఆర్ ప్రారంభించారు. ఫేస్బుక్, ట్విట్టర్లో ఆయన ఖాతాను తెరిచారు. అయితే వాటిని ఆపరేట్ చేయాలంటే స్మార్ట్ ఫోన్పై ఎంతో కొంత అవగాహన ఉండాలి. అందుకే smart phone ఎలా వాడాలో కేసీఆర్కు హిమాన్షు నేర్పిస్తున్నారు. ఇక ఇదే విషయం సోషల్ మీడియాలో వైరల్ కావడంతో దీనిపై రకరకాలుగా చర్చలు జరుగుతున్నాయి. 80,000 పుస్తకాలు చదివిన కేసీఆర్కు smart phone వాడటం రాదంటే ఆశ్చర్యమేనని, మొత్తానికి ఇంతటి వయసులోనూ దాని గురించి తెలుసుకోవడానికి ఆయన ప్రయత్నిస్తున్న తీరు గొప్పగా ఉందని కొంతమంది అంటుంటే, ప్రతిపక్ష స్థానంలో ఉన్నప్పటికీ అసెంబ్లీకి వెళ్లడం లేదు, వ్యవసాయ క్షేత్రానికి మాత్రమే పరిమితం అవుతున్నారు, చివరికి ఖాళీ సమయంలో ఇలా ఫోన్ మీద కుస్తీ పడుతున్నారని మరికొంతమంది నొసలు చిట్లిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కేసీఆర్ smart phone వాడకం నేర్చుకోవడం కూడా చర్చకు దారితీయడం నిజంగా విశేషమే.
For more updates, please subscribe DHOOTHA MEDIA.